హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో ఏం చేస్తున్నానంటే అందరికీ ఇష్టమైన ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నానండి. అదే మన గుత్తి వంకాయ కూర అండి. ఈ గుత్తి వంకాయ కూర కోసం ఫస్ట్ స్టవ్ని ఆన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ బాగా హీట్ ఎక్కాక ఒక టూ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకున్నాను. పల్లీల్ని ఈ విధంగా వేగనివ్వాలండి. గుత్తి వంకాయ కూర రుచిని మరింత పెంచేందుకు ఈ హోల్ గరం మసాలాని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక ఆరేడు వరకు జీడిపప్పుల్ని కూడా వేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ వేగుతుండేటప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, కొన్ని వెల్లుల్లి రబ్బల్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను. వీటిని కూడా దీంతో పాటు ఫ్రై చేస్తూ తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. గుత్తి వంకాయ కూరకి మసాలా అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే కూర యొక్క రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకుని వీటిని కూడా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగినాక లాస్ట్లో నువ్వులు వేసుకుంటున్నాము. ఎందుకంటే లాస్ట్లో నువ్వులు వేసుకుంటున్నామంటే నువ్వులు అనేవి ఫస్టే వేసేసుకుంటే అవి మాడిపోతాయి. అందుకనే నువ్వులు అనేవి లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసుకోవాలి. మసాలా మిక్స్ చేసేటప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. నేను ఈ మసాలాని ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకున్నాను. చూడండి, ఈ మసాలా ముద్దని వేరే బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాం. ఒక మీడియం సైజు టమాటాని కూడా కట్ చేసి వేసుకొని ఈ రెండింటిని చక్కగా ప్యూరీ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. గుత్తి వంకాయ కూర చేసేందుకు ఈ రకమైన చిన్న చిన్న వంకాయలను తీసుకున్నాను. వంకాయల్ని ఈ విధంగా రెండు సైడ్లుగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయల్ని కట్ చేయకముందే కడిగేసుకోవాలి. ఆల్రెడీ వంకాయలన్నీ కడిగేసుకున్నాను నేను. మనం ముందుగుండా మిక్స్ చేసుకున్న మసాలాలో సాల్ట్ వేసుకోవాలి. ఎంత సాల్ట్ వేసుకోవాలంటే మసాలాకి సరిపోయేంత సాల్ట్ కన్నా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలాని కట్ చేసి పెట్టుకున్న వంకాయలో పెడతాం కాబట్టి ఆ సాల్ట్ అనేది వంకాయకి కూడా పట్టేటట్లు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటిలో మసాలాని ఇలా పెట్టుకొని సైడ్ పెట్టుకుందాం. గుత్తొంకాయ కూర అంటే చాలామందికి ఇష్టమే, కానీ ఇది కుక్ చేసుకునే ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందని దీన్ని కుక్ చేసేందుకు ఎక్కువగా ఎవరు ప్రిఫర్ చేయరు. అందుకనే చాలా ఈజీ ప్రాసెస్లో కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం పోపులు వేసుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే మూడు ఎండుమిరపకాయలని కూడా వేసుకుంటున్నాను. వీటిని ఇలా ఫ్రై చేస్తూ ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పోపుని కొంచెం రోస్ట్గా ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయ టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీని ఇందులో వేసుకోవాలి. ఈ ప్యూరీని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఆ ప్యూరీకి ఉండే పచ్చి వాసన అనేది పోయి ప్యూరీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మంచి కలర్ వచ్చి ఆయిల్ పైకి తేలే అంతవరకు ఫ్రై చేసుకున్నాను. మనం చేసుకున్న ప్యూరీకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు, సరిపోయేంత కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాం. వంకాయలకి పెట్టాక కొంచెం మసాలా మిగిలింది కదా, ఆ మసాలాని ఇందులో గ్రేవీగా యూజ్ చేసుకుంటున్నాను. ఈ మసాలాని లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఫ్రై చేసిన మసాలాలే కాబట్టి. మసాలా వేసుకున్నాం కాబట్టి ఇది అడుగు పడుతుంది, అందుకనే అడుగు పట్టకుండా దీన్ని ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇందులో మసాలా పెట్టుకున్న వంకాయలను వేసుకుంటున్నాము. ఈ గ్రేవీ అంతా ఆ వంకాయలకు బాగా కలిసేటట్లు కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల వంకాయకి పెట్టుకున్న మసాలా అంతా చక్కగా పడుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని వంకాయ అనేది రేగిపోకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ గుత్తి వంకాయ కూరను కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి పావు కిలో వంకాయలకు పావులో సగం వాటర్ సరిపోతుంది. కొంతమంది ఈ కూరని పుల్లగా తినాలనుకుంటారు కాబట్టి చింతపండు గుజ్జుని కూడా వేసుకుంటారు. మీకు పులుపు అనేది ఇష్టం లేకపోతే టమాటా వేసుకోవచ్చు. టమాటో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా గ్రేవీ కూడా వస్తుంది. వాటర్ వేసుకుని కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. ఒక విజిల్ తర్వాత వంకాయలు అనేవి చాలా సాఫ్ట్గా రేగిపోకుండా చాలా బాగా వచ్చాయి. వీటిని ఒక్కసారి ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ను ఆన్ చేసుకొని కొంచెం కొత్తిమీరని వేసుకుని వీటిని ఈ విధంగా లైట్గా కలుపుకోవాలి. గుత్తి వంకాయ కూర రెడీ అయింది. ఈ విధంగా కుక్కర్లో గుత్తి వంకాయ కూర చాలా ఫాస్ట్గా చేసుకున్నాను. ఇప్పుడు ఒక మూత పెట్టుకుని సైడ్కి పెట్టుకున్నాను. ఈ విధంగా గుత్తి వంకాయ కూరని నేను గార్నిష్ చేసుకుంటున్నాను. ఒక్క వంకాయతో అన్నం మొత్తం లాగించేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.